Hi friends, welcome back to our YouTube channel Manju's World. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు మనం వ్లాగ్ వచ్చేసి పాప అయితే మార్నింగ్ అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. పాప అయితే వెళ్ళిపోయింది. తను వెళ్ళాక ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి చపాతి, పప్పు, క్యారెట్ ఫ్రై అయితే చేశాను. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తాను. వీడియోస్ కొంచెం లేటుగా వస్తున్నాయి అనమాట. నాకు ఏం చేయాలో అయితే తెలియట్లేదు. కంటెంట్ ఏం కంటెంట్తో చేయాలి. ఇప్పుడైతే చపాతి అయితే తిన్నాను అనమాట. ఇంకో క్యారెట్ ఫ్రై అయితే చేశాను మార్నింగ్. పాప అయితే బాక్స్కి అయితే తీసుకెళ్ళింది తనైతే. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే ఉతికేసిన బట్టలు అయితే ఆరిపోయాయి, ఇంకా తీసుకొస్తున్నాను. ఇవైతే తీసుకొచ్చేసాక ఇవైతే మడత పెట్టుకొని ఇంకొంచెం బండ క్లీనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. వంటది బండ ఉంటుంది కదా. ఇప్పుడైతే ఇవైతే వాష్ చేసినవైతే మంచిగా అయితే మడత అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా డైలీ అయితే ఉంటాయి కదా, రోజు మనం స్నానం చేసిన బట్టలు డైలీ డైలీ అయితే ఏం ఉతకను అనమాట. 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అయితే ఉతుకుతాను. పెద్ద పిల్లలు ఉన్నప్పుడు అయితే 1 డే ఒక్కొక్కసారి అయితే ఉతుకుతుండే, ఒక రోజు విడిచి ఒక రోజు అయితే. ఇప్పుడైతే ఇంకా మేము ముగ్గురమే కదా, అందుకే అని చెప్పేసి 2 డేస్కి అయితే ఉతుకుతాను అనమాట. నా ఓపిక అనమాట. ఇంకా డైలీ నైటీస్, డ్రెస్సులు మా ఆయనవి, ఇంకా పాపవి ఎక్కువ ఉంటుంది. పాప స్కూల్ డ్రెస్సులు, సాటర్డే, వెనస్డే పీటీ డ్రెస్సులు ఉంటాయి కదా, తనవే ఉంటాయి అన్నమాట, సాక్సులు అవన్నీ. ఇంక ఇవైతే ఇక్కడైతే మడత పెట్టుకుంటున్నాను. ఇంకా ఇంట్లో ఉంటే ఇవే పని ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇంకేముంటుంది, బట్టలు వాసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడము. ఇంకా మార్నింగ్ నుంచి తను వెళ్ళిపోయినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. ఆఫ్టర్నూన్ టైం కూడా సరిగ్గా అయితే నిద్ర అయితే ఏం పోను. నార్మల్గా టీవీ అన్నా చూసుకుంటూ ఉంటా, కానీ పెద్దగా అయితే నిద్ర అయితే పట్టదు, ఏదో పని చేసుకుంటూ ఉంటాను అనమాట. రీసెంట్గా అయితే ఇంకా నాన్న దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చాను ఫ్రెండ్స్. నాన్నకైతే ఇంకా కొంచెం హెల్త్ అయితే బాగుండడం లేదు, ఫీవర్ వస్తుంది. నాన్న అయితే షుగర్ పేషెంట్. తనకైతే ఈ మధ్యన షుగర్ ఎక్కువైతుందని చెప్పేసి అయితే ఒక 3 డేస్ హాస్పిటల్లోనే ఉన్నాడనమాట. తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంక ఇక్కడైతే ఇంకా నేను ఊరు వెళ్ళేసి వచ్చి అయితే 2 డేస్ అయితే అయ్యింది. ఆ వీడియో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఇంకా నాన్నని చూసేసరికి మస్తు బాధ అనిపించింది అనమాట. అదే టెన్షన్, అసలు ఏం చేయాలో నాకు అసలు అర్థం కాని పరిస్థితి అనమాట. చాలా ఏడుపు వచ్చింది నాన్నని చూసిన వెంబడే.
చాలా బక్కగా అయిపోయాడు నాన్న. మనల్ని చిన్నప్పటి నుంచి పెంచి ఎంతో అంత మనకు ఊహ తెలిసిన వరకు అయితే తనైతే పెంచి మనకు స్కూల్ ఫీజులు కట్టి ఎంతో మంచిగా చూసుకున్నాడు కదా. అందుకే మనము ఏం చేయలేకపోతున్నామే అనే బాధ కొంచెం ఉంటుంది కదా. ఇంకా తనకైతే ఇంకా అట్లా అవ్వడం వల్ల నేనైతే చాలా అదయ్యాను. మళ్ళీ వెళ్ళి చూసి రావాలనుకుంటున్నాను మళ్ళా. అప్పుడు అయితే వీడియోస్ అయితే షేర్ చేస్తాను. అందుకే ఈ బట్టలు అయితే చాలా ఎక్కువైపోయింది. నేను 4 డేస్ అయింది కదా, బట్టలు అయితే చాలా అయిపోయినాయి అన్నమాట. ఇంకా అవి ఈరోజు అయితే వాష్ చేసేసి అయితే తీసుకొచ్చేసాను. కొన్ని కొన్ని ఇంట్లో పరిస్థితుల వల్ల అన్నీ ఇంకా ఇష్యూస్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సినవే అవన్నీ. ఇంకా అన్నీ ఉంటుంటాయి మనకి. ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాదు, చెప్తే వినడము ఏడవడం తప్ప ఏముండదు అనమాట. ఇంకా అది ఇంక ఇక్కడైతే మడత పెట్టేస్తున్నాను చూడండి. ఇంకా నాన్నకైతే పర్లేదు, ఇప్పుడు కంట్రోల్నే ఉంది, షుగర్ మంచిగా ఉందంట, పర్లేదు ఇప్పుడైతే. ఇంకా ఇక్కడైతే వాష్ అది మొత్తము మడత పెట్టేసాను. ఇంకా పాప అయితే వచ్చే టైం అయితే అయ్యింది. నేను అంతలోపు అయితే ఇవైతే మొత్తం అయితే తీసి మంచిగా అన్నీ అయితే పెట్టేసుకుంటే తను వచ్చేలోపు అయితే అంతా తను వచ్చినాక టీ ఏదో ఒకటి స్నాక్స్ అది ఇది కావాలంటుంది, ఏదో ఒకటైతే చేసి పెట్టాలి. ఇక్కడైతే ఆల్రెడీ బండ కడిగేసాను కానీ కొన్ని మిల్క్ పోయినాయి, అందుకే మళ్ళీ ఇక్కడైతే తూడుస్తున్నాను. గిన్నెలు కూడా తోమేసుకున్నాను అప్పుడే. ఇది ఇంకా ఆ పని అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదా. ఇంకైతే ఇక్కడైతే నేను అదే ఇల్లు మొత్తం తూడ్చాను అనమాట. సోఫాలు జరిపాను, అక్కడ మొత్తం డస్ట్ ఉందని చెప్పేసేసి. ఇక్కడైతే సోఫాలు అయితే ఇక్కడ మొత్తం డస్ట్ ఉందని చెప్పి తూడ్చేసినాక మళ్ళీ సోఫాలు అయితే సెట్ చేస్తున్నాను తీసేసి. ఎప్పుడు 2 వీక్స్కి అట్లా తీసి ఊడుస్తానన్నమాట. ఇక్కడ అంతా క్లీన్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఈజీగానే ఉంటాయి ఇవి, పెద్ద వెయిట్ ఏం అనిపించదు, కొంచెము పర్లేదు నాకైతే అవుతుంది జరపడానికి. నేను ఒక్కదాన్నైనా కూడా జరుపుకొని తూడ్చేసుకుంటాను. ఖాళీగా అయితే అసలు ఉండాలనిపించదు, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటానన్నమాట. అదే మన సొంతిల్లు అయితే నా ఇంకా అద్దంలాగా చూసుకుంటాము. ఇంకా అట్లే ఉంటుంది కదా, ఏ ఇల్లు అయినా సరే మంచిగా అయితే చూసుకోవాలి కదా, మంచిగా ఉంచుకోవాలనేది నా ఆలోచన అన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి ఎంత కష్టంగా అయితే జరుపుతున్నాను. వెయిట్ అయితే ఏం లేవు కానీ జరుపుతుంటే అలా అనిపిస్తుంది అనమాట బరువులాగా. ఇంకా మొత్తానికి అయితే సెట్ చేస్తున్నాను.
మనకి ఇంట్లో ఉంటే బట్టలు వాష్ చేసుకోవడము, ఇది క్లీనింగ్, ఇవే పెద్ద ప్రాసెస్. పాప అయితే వచ్చింది, ఇంకా వచ్చిన మరి స్టార్ట్ చేస్తుంది, ఇంకేదో ఒకటి కావాలి, ఏదో ఒకటి కావాలి. అందుకే తను ఇవన్నీ నేను ఇంట్లో పనులు అయిపోయాక ఇంకా తన కోసం ఏం కావాలో అయితే ప్రిపేర్ అయితే చేస్తాను. చూస్తుంది చూడండి పైకి అయితే. జలుబు తగ్గి టానిక్ వేసుకున్నావా స్కూల్లో?
వేసుకున్నా మమ్మీ. నాకు కాఫీ కోల్డ్ అయింది కదా, అది నువ్వు చేస్తావు కదా, అది ఏంటో
సొంటి మిరియాలా?
చేస్తావా?
ఆహా, ఓకే ఓకే. సొంటి మిరియాలు కావాలా? సరే సరే, బాగా కోల్డ్ అయింది చింతల్లికి, సొంటి మిరియాలు చేస్తా. సరే చేస్తా బేటా. ఫ్రెష్ అప్ కాపు ఫస్ట్, ముఖం కడుక్కో, చేస్తా సరేనా? ఏం చేస్తున్నావు నాన్న? అయ్యో పడుకున్నావా? ఫ్రెష్ అప్ కాపో ఫస్ట్. బ్రష్, అది బ్రష్ అంటున్నా. స్కూల్ నుంచి వచ్చిన వెంబడి ఇట్లయితే కొద్దిసేపు అయితే పండుకుంటుంది అనమాట. అదే కూర్చొని కూర్చొని ఉంటారు కదా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అందుకే తనైతే వచ్చిన వెంబడి కొద్దిసేపు పడుకున్నాక ఫ్రెష్ అప్ అవుతుంది. తనకైతే ఇంకా బాగా కొంచెం కోల్డ్ కూడా ఉంది, కాఫ్ ఉందన్నమాట. మీరు అదే సొంటి బెల్లం అనేది చేస్తా ఘాటు ఘాటుగా, అది కొంచెం తాతది. ఇక్కడైతే సొంటి మిరియాలు అయితే మరిగిస్తున్నాను. ఇంకా తనకి మ్యాగీ కావాలంటే మ్యాగీ అయితే పెట్టాను, టీ పోసుకున్నాను. మ్యాగీ తింటున్నావా? ఇంకా అట్లా తిన్నాక ఇక్కడైతే డైరీ అయితే చూస్తున్నాను నేను. డైరీలో హోంవర్క్ ఇస్తుండ్రు కదా, అదైతే ఓపెన్ చేసి అయితే చూస్తాను. ఇంకా ఏమన్నా ఉంటే తను రాసుకునేది ఉంటే తను రాసుకుంటుంది, లేకపోతే నేను రాపిచ్చే ఉంటే రాపిస్తాను అనమాట. సైన్ మీ నాన్నది అన్నీ ఈడే నవ్వెక్కనే పెట్టింది. ఇక్కడ లేనులే కానీ డాడీ ఫస్ట్. ఇంకా మా పాప హోంవర్క్ అయితే ఇదైతే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదేంటి నాన్న, ఏం అతికించినావు? బటర్ఫ్లై అతికించాలా దీనికి బుక్లో?
అట్లా ఏం కాదు, రివిజన్ కంప్లీట్.
రివిజన్ అనా?
బాగుంటుంది అనేసి.
ఓకే ఓకే, అయిపోలేని ఇది ఇంకా.
ఇది నా స్కూల్ డ్రెస్.
రాసుకుంటున్నా?
ఇంకా డైరీలో హోంవర్క్ ఇచ్చారు కదా, అదైతే చూస్తున్నాను. నేను రాపిచ్చేది ఉంటే నేనైతే చెప్తాను, ఇది రా ఇది రా అని చెప్పేసి అది రాసేసుకుంటుంది. తను రాసేటివైతే తను రాసుకుంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసి అడుగుతుంది అనమాట. ఇలా అయితే ఇంకా ఈవినింగ్ వచ్చిన ఎమ్మడైతే ఈ వర్క్ అయితే చేసుకుంటుంది పాప అయితే. ఇంకా నేను ఇక్కడైతే చూస్తున్నాను ఏం డ్రాయింగ్ వేసిందో అని చెప్పేసి. ఈరోజు డ్రాయింగ్ వేసిందంట, గేమ్స్ ఆడిపించారంట, చెప్తుందనమాట. ఇంకా పాప స్కూల్లో జరిగిన విషయాలన్నీ చెప్తుంది అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరిగింది అనేదాన్ని నాతో అయితే షేర్ చేసుకుంటుంది. ఇంకా ఒకరికొకరం ఇట్లా చెప్పుకుంటాం అనమాట. తను ఇంకా వినాలి, ఆమె చెప్పింది ఏదైనా కూడా నేను వినాలన్నమాట. ఇంకా ఇక్కడైతే చేసుకుంటుందని నేనైతే లేచి వెళ్ళాను. చూడండి మా పాప అయితే తెలుగు రాస్తుంది. తెలుగు ఈ మధ్యనే నేర్చుకుంటుంది, పెద్దగా రాయడానికి కూడా ఇంతకుముందు రాకపోతుండే, ఇప్పుడు వస్తుంది పాపకైతే. ఇంకా నైట్ అయింది కదా, పప్పులోకి ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి అయితే ఇక్కడైతే ప్యాన్కి అయితే ఆయిల్ రాస్తున్నాను. ఇంకా ఆమ్లెట్ అయితే ప్లెయిన్లోనే వేసాను అనమాట. ఇంకా మార్నింగ్ చేసినది క్యారెట్ ఫ్రై అయితే అయిపోయిందనమాట. వేడివేడి అన్నం అయితే వండాను, పప్పు ఆమ్లెట్ నల్లీలు అయితే వేసుకొని ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ అయితే 8:30 అయితే అయింది. ఇంకా తినేసేసి ఇద్దరం అయితే ఇంకా పడుకుంటాము. ఇక్కడైతే పాప అయితే ముందుగానే తినేసేసింది, ఇక్కడ నేను తింటున్నాను అనమాట. మా ఆయన అయితే లేట్గా వస్తాడు, తన కోసం అయితే ఏం వెయిట్ చేయము, మేము తినేసి అయితే పండుకుంటాము. ఇంకా యాజ్ యూజువల్ అనమాట. మళ్ళీ మార్నింగ్ లేవడం, పాపను రెడీ చేయడము, తను స్కూల్కి వెళ్ళిపోవడము, మళ్ళీ డైలీ రొటీన్ ఇదే ఉంటుంది నాది. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ముందు ముందు నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికైతే ప్రయత్నిస్తాను. ఇంకైతే ఇప్పుడైతే తినేసేసి అయితే ఇంకా మేమైతే పడుకుంటాము.
Bye.
Good night చెప్తుంది తల్లి.
Good night. Bye.
Good night friends, bye. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం.